వెంకటేష్ నాయుడు అనేవాడు యూట్యూబ్లో, సోషల్ మీడియాలో ఎంత హల్చల్ చేస్తాడంటే చూస్తున్నారు కదా, మన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి జగన్మోహన్ రెడ్డికి పరిచయం చేస్తున్నాడు. అన్నా గుర్తున్నాడా మనోడు, వీడే లిక్కర్ డబ్బులు కరెక్ట్గా రూపాయి కూడా తగ్గకుండా దాచిపెట్టడం కానీ, ఎక్కడి నుంచి ఎక్కడికన్నా బట్టవాడ చేయడం కానీ వీడే అంటే జగన్మోహన్ రెడ్డి. సూపర్ తమ్ముడు, మనం ముందు ముందు ఇంకా చాలా డబ్బు దాచిపెట్టాల్సి వస్తుంది, కేర్ఫుల్లీ అంటూ అతను కితాబు ఇవ్వడం జరిగింది. అయితే ఇందులో ఒక ట్విస్ట్ ఏంటంటే, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనుచరుడైనటువంటి వెంకటేష్ నాయుడు కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన వాడు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డికి తెలియకపోవడం వల్ల అప్పుడు ఆ మీటింగ్ అయితే జరిగింది, పరిచయాలు. అయితే తెలిస్తే గనక దరిదాపుల్లో కూడా రానీయుడు, తన్ని తరిమేసేవాడు. అయితే ఇప్పుడు ఏమైంది, ఇప్పుడైనా నాయుడు అని తెలిసింది కాబట్టి అతన్ని చెక్ చేస్తారు. అతన్ని ఇంకా లైఫ్ అంతా జైలుకి అంకితం అవుతుంది, పట్టించుకునే నాదుడు ఉండదు వైసీపీలు అని చెప్పేసి సోషల్ మీడియాలో నెటిజన్లు కామెంట్ అయితే చేస్తున్నారు. వాస్తవంగా ఒక సామాజిక వర్గాన్ని సంబంధించిన ఇంత డబ్బుకు సంబంధించి ఇంత నమ్మకంగా పెట్టుకున్నాడంటే ఇంతవరకు బాగానే ఉంది. ఇంకా మీదటే వీడి జీవితాన్ని చెక్కేస్తారు, వీడి జీవితం ఇంతటితో సమాప్తం అని చెప్తా ఉన్నారు. మరి ఈ విషయంలో మన ఏపీ ప్రజలు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.